వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Political. Godse మొదట్లో ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉండేవాడు. కానీ ఆర్ఎస్ఎస్ తాను అనుకున్నంత మిలిటెంట్ ఉద్యమాల వైపు ఆసక్తి చూపడం లేదు అనే నిస్పృహతో దూరం జరిగాడు. హిందూ మహాసభ బ్యానర్ కిందే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో హైదరాబాద్లోని నిజాంకి వ్యతిరేకంగా ముక్తి సంగ్రామ్ పోరాటం జరిపాడు అని గాడ్సే మనవడు సత్యకి సావర్కర్ చెప్పాడు. అంటే ఇక్కడ మనం మూడు విషయాలు అర్థం చేసుకోవాలి. గాడ్సే కోరుకున్న హింసాత్మక విధానాలకు ఆర్ఎస్ఎస్ దూరం, అందుకే గాడ్సేకి నిస్పృహ. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నుంచి ముప్పై తొమ్మిదికే ఆర్ఎస్ఎస్కి దూరం జరిగి హిందూ మహాసభలో యాక్టివ్గా ఉన్నాడు. అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో గాంధీ చనిపోయేసరికి దాదాపు పది సంవత్సరాల ముందే ఆర్ఎస్ఎస్కి దూరం జరిగి హిందూ మహాసభలో జాయిన్ అయ్యారు. గాడ్సే హిందూ మహాసభ ఎంచుకున్నారంటే ఆ సంస్థ ఆర్ఎస్ఎస్ కంటే మిలిటెంట్ సంస్థ అని అతని ఉద్దేశమై ఉండాలి, అవునా కదా? అంటే గాంధీజీ హత్య చేయబడ్డాక చర్యలు ఎలా తీసుకోవాలి? nathuram godse గాంధీని చంపాడు, అతన్ని అరెస్ట్ చేశారు. అతనికి నేరుగా సంబంధం ఉన్న హిందూ మహాసభను బ్యాన్ చేయాలి, దాని నాయకుల్ని అరెస్ట్ చేయాలి. కానీ జరిగిందేంటి? ఆర్ఎస్ఎస్ వదిలి చాలా సంవత్సరాలైనా ప్రస్తుత హిందూ మహాసభ్యుని గాడ్సే అని చెప్పినా ఈ సంఘటన ఏతో ఏ సంబంధం లేని ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేశారు, ఆర్ఎస్ఎస్ నేతల్ని అరెస్ట్ చేశారు. గాడ్సే హిందూ మహాసభ కార్యకర్త. గాడ్సే అఖిల భారత హిందూ మహాసభలో క్రియాశీల సభ్యుడు, ఒక పత్రికకు సంపాదకుడిగా కూడా పనిచేశాడు. ఆయనకు అంతకు ముందు ఆర్ఎస్ఎస్ తో సంబంధం ఉన్నప్పటికీ హత్య జరిగిన సమయానికి ఆయన హిందూ మహాసభ సభ్యుడు. నిర్మల్ చంద్ర చటర్జీ అప్పట్లో అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బెంగాల్ హిందూ మహాసభ అధ్యక్షుడిగా, అఖిల భారత హిందూ మహాసభ ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు గ్వాలియర్ సెషన్లో ఆయన హెచ్ఎంఎస్ కి అధ్యక్షత వహించారు. ఈ నిర్మల్ చంద్ర చటర్జీ ఎవరో తెలుసా? సిపిఎం సీనియర్ సభ్యుడు, లోక్సభ స్పీకర్గా చేసిన సోమ్నాథ్ చటర్జీ తండ్రి. గాంధీ హత్య తర్వాత హిందూ మహాసభను బ్యాన్ చేయలేదు. కానీ ఫిబ్రవరి నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన ఆర్ఎస్ఎస్ పై నిషేధం విధించారు. హత్యలో ఆర్ఎస్ఎస్ ప్రత్యక్ష ప్రమేయం ఉన్నట్లు ఆధారాలు లేకపోయినప్పటికీ ఏవో సాకులు చూపి నిషేధించారు. గాడ్సేకి అనుబంధం ఉన్నప్పటికీ హిందూ మహాసభపై అదే విధంగా నిషేధం విధించలేదు. హిందూ మహాసభలో కీలక బాధ్యతల్లో ఉన్నప్పటికీ గాంధీ హత్య కేసులో నిర్మలా చంద్ర చటర్జీపై ఎలాంటి ఛార్జ్ షీట్లు లేదా అరెస్టులు జరగలేదు. పైపెచ్చు ఆ తర్వాత రోజుల్లో ఆయనను కలకత్తా హైకోర్టు న్యాయమూర్తిగా నియమించారు Nehru. Nirmal Chatterjee supreme court bar association ఉపాధ్యక్షుడిగా కూడా బాధ్యతలు నిర్వహించారు. దేశ తొలి లోక్సభ ఎన్నికల్లో హుగ్లీ నియోజకవర్గం నుండి హిందూ మహాసభ తరపున ఆయన విజయం సాధించారు. నిర్మల్ చటర్జీ పుస్తకాలు యూనివర్సిటీ పాఠాంశాలలో చేర్చబడి రచయితగా గుర్తింపు పొందాడు. అంటే గాడ్సే అప్పుడు పనిచేస్తున్న సంస్థ హిందూ మహాసభను అసలు ముట్టుకోకుండా గాంధీ హత్యతో ఏ సంబంధం లేని ఆర్ఎస్ఎస్ ని నెహ్రూ ప్రభుత్వం బ్యాన్ చేసింది. ఒకవేళ ఆర్ఎస్ఎస్ హిందూ భావజాలం, జాతీయవాదం అనే మూల భావజాలమే గాంధీజీ హత్యకు కారణమైతే అదే మూల భావజాలంతో ఆర్ఎస్ఎస్ కంటే ముందే పుట్టిన హిందూ మహాసభను కూడా ఎందుకు బ్యాన్ చేయలేదు? ఎవరో మూడో వ్యక్తి చేసిన నేరానికి ఆ భావజాల గల సంస్థలను బ్యాన్ చేయాలి అంటే అదే రూల్ పాటించి నక్సల్స్, మావోయిస్టుల హింసకు కమ్యూనిస్టు పార్టీలను బ్యాన్ చేయాలి కదా, ఎందుకు చేయలేదు? ఆర్ఎస్ఎస్ భవిష్యత్తులో హిందువులను మేల్కొల్పి తమ కుటుంబ రాజకీయ అధికారంకి ప్రమాదం తెస్తుంది అని నెహ్రూ ముందే గుర్తించారా? రాజకీయ కారణాలతోనే గాంధీ హత్య హత్య కారణం అనే ముసుగులో ఆర్ఎస్ఎస్ పై బ్యాన్ విధించి దానిపై దుష్ప్రచారం ప్రారంభించి అసలు ముఖ్య సంస్థ అయిన హిందూ మహాసభను ముట్టుకోకుండా దానిలో సావర్కర్ వంటి వారిపై మాత్రం చర్యలు తీసుకొని ఇతర సాధారణ హిందూ మహాసభ నాయకుల ద్వారా ఆర్ఎస్ఎస్ కి పోటీగా హెచ్ఎంఎస్ ని ప్రమోట్ చేద్దామనే రాజకీయ దురుద్దేశం ఉండేదా? ఆర్ఎస్ఎస్ పై బ్యాన్ ని, దానిపై దుష్ప్రచారాన్ని తమ అవసరార్థం వామపక్ష మేధావులు, మీడియా విపరీతంగా ప్రచారం కల్పించారు. కానీ నిజం నిలకడ మీద తేలుతుంది. విధిని ఆపడం ఎవరి తరం చెప్పండి? నెహ్రూ నిజంగా భయపడినట్లే ఆ రోజు తాను అన్యాయంగా బ్యాన్ చేసిన ఆర్ఎస్ఎస్ వటవృక్షంలాగా భారీగా ఎదిగి తన కార్యకర్తలను రాష్ట్రపతి, ప్రధాని, ఉపరాష్ట్రపతి, గవర్నర్, ముఖ్యమంత్రుల స్థానంలో నిలబెట్టి ఆ నెహ్రూ రాజ కుటుంబాన్ని అధికార రాజకీయం నుండి శతాబ్దికి పైగా దూరంగా ఉంచింది. దుస్సంకల్పంతో తీసుకున్న ఏ నిర్ణయాలైనా తమకే తిరిగి కొడతాయి. నమస్తే సదావత్సలే మాతృభూమి. అవునంటారా కాదంటారా? కామెంట్ చేసేయండి.
మోర్ వీడియోస్ కోసం R group of channels, R Voice, R Political, R Samskruthi, ఈ మూడు ఛానల్స్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్స్కి కొండంత బల. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. ఆర్థికంగా ఈరోజు మేమున్న పరిస్థితుల్లో మీ చేయూత చాలా చాలా అవసరం. ఆర్థికంగా ఒక్క రూపాయి అయినా సరే ఈ ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఓ మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.